అందరికీ నమస్కారం. Andhra Rajadhani Propertiesకి స్వాగతం. ఈరోజు మనకి ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అయితే సేల్కి వచ్చిందనమాట. ఇక్కడ గజం తక్కువలో తక్కువ పదిహేను వేలు ఉండాల్సిన చోట కేవలం తొమ్మిది వేల నాలుగు వందల చొప్పున అయితే సేల్కి వచ్చిందండి. మేము ఒక ఇండస్ట్రీ పెట్టుకోవడానికి ల్యాండ్ కోసం చూస్తున్నాము అనుకుంటే ఈ ప్రాపర్టీ మీకు బాగా యూజ్ అవుతుంది. లేదు అపార్ట్మెంట్గా కట్టుకోవడానికి కూడా చాలా అంటే చాలా బాగా ఉపయోగపడుతుంది ఈ ప్రాపర్టీ అనేది. మొత్తంగా రెండు వేల నాలుగు వందల ముప్పై గజాల ల్యాండ్ అనమాట. లాస్ట్ టైం కూడా బ్యాంక్ ఆక్షన్లో సేల్కి వచ్చిందండి. అప్పటికంటే కూడా ఇప్పుడు రేటు బాగా తగ్గించారు కాబట్టి ఒకసారి ఈ ప్రాపర్టీని చూసి తీసుకోండి, అసలు మిస్ చేసుకోమాకండి. సో ప్రాపర్టీకి సంబంధించిన పూర్తి వివరాలు అనేది ఈ వీడియోలో డీటెయిల్డ్గా తెలియజేస్తాను. ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అలాగే ఈ వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. సో ఈరోజు మనం మాట్లాడుకునే ప్రాపర్టీ అనేది ఇక్కడ చూసుకుంటే ఈ ల్యాండేనండి. ఇక్కడ మనకి ఫార్టీ ఫీట్ రోడ్స్ అయితే ఉంటాయి అన్నమాట. ట్రాన్స్పోర్టేషన్ పరంగా వెహికల్స్ అవి రావడానికి కూడా కన్వీనియంట్గానే ఉంటుంది. ఈ ప్రాపర్టీ మనకి వెస్ట్ ఫేసింగ్లో ఉంటుంది. మొత్తంగా యాభై సెంట్ల ల్యాండ్ అనమాట. గజాల్లో చూసుకుంటే కనుక రెండు వేల నాలుగు వందల ముప్పై గజాలు అనమాట అండి. ఇది మనకి గజాల్లోనే రిజిస్ట్రేషన్ అయితే ఉంటుంది. విజయవాడ మెయిన్ బస్ స్టాండ్కి, రైల్వే స్టేషన్కి పదహారు కిలోమీటర్ల దూరంలో Vijayawada to Hyderabad national highway road మీకు ఇబ్రహీంపట్నం రింగ్ నుంచి జూపూడి రూట్లో అయితే ఈ ల్యాండ్ అయితే సేల్కి వచ్చిందనమాట. ఎవరైతే ఇన్వెస్ట్మెంట్ పరంగా ల్యాండ్ కోసం చూస్తున్నాం అనుకుంటే వాళ్ళకి ఈ ప్రాపర్టీ బాగా యూజ్ అవుతుంది. యాభై సెంట్ల ల్యాండ్ వచ్చేసి రెండు కోట్ల ఇరవై ఎనిమిది లక్షల అరవై మూడు వేల ఏడు వందల ముప్పై మూడు రూపాయల బేసిక్ కార్పీ ప్రైస్కి అయితే సేల్కి వచ్చింది. ఇక్కడ నుండి ఆక్షన్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళ ఇష్టాన్ని బట్టి రేట్ అనేది ఇంక్రీజ్ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సెంట్ల పరంగా చూసుకుంటే యాభై సెంట్లు అండి. సెంట్ వచ్చేసి నాలుగు లక్షల యాభై ఏడు వేల రెండు వందల డెబ్బై ఐదు వేలకైతే సేల్కి వచ్చిందనమాట. సో ఈ ప్రాపర్టీ మీకు కావాలనుకుంటే స్క్రీన్ మీద కనబడుతున్న మా కాంటాక్ట్ నెంబర్ని సంప్రదించి లైవ్లో విజిట్ చేయొచ్చు అనమాట. ఈ వీడియో నచ్చితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరు మా ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్లు కూడా ఫాలో అవుతూ ఉండండి. వాటిల్లో కూడా ప్రాపర్టీస్ అప్లోడ్ చేస్తున్నాం. వాటి లింక్స్ కింద డిస్క్రిప్షన్లో ఇస్తాము. ఓకే అండి, thank you.